భగవాన్ అంటారు, ఆత్మని దేహానికి అంటగట్టకండి, ఆత్మను తీసుకొచ్చి దేహానికి అంటగట్టకండి. దేహం ఎలా వచ్చిందో అలా పోతుంది. పూర్వజన్మల్లో మనం ఏమీ సంబంధం లేకుండానే ఇక్కడ కలుసుకున్నాం. ఈ సంబంధం మనల్ని మరొక చోట కలపదు. అభయం. అది ఏమిటది? అభయం అంటే మిమ్మల్ని విడిచిపెట్టినారు చెప్పటం. నిన్ను మర్చిపోయానా? మిమ్మల్ని మర్చిపోయానా? మిమ్మల్ని మర్చిపోయానా? పూర్వజన్మల్లో ఏం సంబంధం లేకుండానే ఇక్కడ కలుసుకున్నాం మనం. ఈ సంబంధం మనల్ని మరొక చోట కలపదా? మిమ్మల్ని అందరినీ మర్చిపోయానా? అంటే మనం అనుకుంటాం గురువు మర్చిపోయాడని. మనం అనుకుంటాం కదా, అనుకుంటాం మన గురువు మనల్ని మర్చిపోయాడని. కానీ అంతే అలా అనుకుంటున్నాం కాబట్టి ఇది చెబుతున్నాడు, మిమ్మల్ని మర్చిపోయానా. ఆత్మకి ఈ పీనికి ఏమీ సంబంధం లేదు. మరి జ్ఞాపకం పెట్టుకోండి, పంచభూతాలతో దేహం తయారైంది. లోపల మన అజ్ఞానం ఎలా తయారైంది? ఇల్లు ఎలా తయారవుతుంది? ఇనుము, సిమెంటు, ఇటుక. అజ్ఞానం ఎలా తయారైంది? సత్వగుణం, రజోగుణం, తమ గుణాలతో, గుణాలు విషయాలు, గుణాలు విషయాలు, వీటితో ఏం తయారైంది? లోపల అజ్ఞానం తయారైంది. అందులోంచి విడుదల పొందటానికి సాధన. గుణాల్లోంచి విడుదల పొందలేని వాడు మాయలోంచి కూడా విడుదల పొందలేడు. ఏం చదివిన మాయ గుణాల రూపంలో ఉంది.